లేదులేమో. ఇదే రోడ్లు ఇచ్చాము డబ్బులు ఆమెకి. ఆమె డబ్బులు కూడా ఎవరో ఒకరు దాంట్లో వేసాయి.
అదే అట్ట చేస్తే ఝాన్సీ వాళ్ళు ఎత్తే మాకల్ని ఎందుకు వేసామంట. ఈసారి నేను చేస్తాను. ఎందుకంటే ఎట్టయినా ఒకటి రాదు.
ఉమ్.
ప్రత్యేకంగా అయిపోతుంది. మనం తీసుకుంటాం.
నువ్వు కూడా మొహం కడుక్కోపో, నువ్వు మొహం కడుక్కోపో.
ఇడ్లీ పిండి వరకు బయట పెట్టారు.
ఏం వాళ్ళు వేసుకుంటారేమో. ఉమ్.
Fan is light.
ఉమ్. ఎట్టుంది?
బాగానే ఉంది.
ఉమ్. రాత్రే బాగుంది, ఇప్పుడు ఇంకా బాగుంటుంది. అదేందో.
చదివేటప్పుడు బాగానే ఉంది.
ఆ.
ఇదేగా.
మా అబ్బాయి ఫోన్ పగలగొట్టాడా?
చేయించారు.
ఎప్పుడు తెచ్చాం?
ఏంటి అవన్నీ చూపిస్తా.
ఫోన్ బాగా కొట్టాడు, అయ్యో కొత్త ఫోన్ తెచ్చాడు.
అయితే అందరూ చేయాలి.
మా అబ్బాయి వల్ల 15 ఏళ్ళు లాస్ మాకు. ఈసారైనా ఫోన్ కొంచెం జాగ్రత్త పడు. నిన్నే తీసుకొచ్చింది ఇది, నిన్నే తీసుకొచ్చింది. చాలా బాధ వేసింది పగిలిపోయేసరి. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో.
దాని కోసం, మీరు ఏది ఆన్ చేయాలి లేదా సిమ్ కార్డును ఇన్స్టాల్ చేయాల్సి ఉంటుంది.
ఈరోజు పచ్చడి చేస్తున్నాం అంటమా.
టమాటా వంకాయ పచ్చడి.
మొన్న ఒక్కరోజు టేస్ట్ చూసామండి టమాటా పచ్చడి అట్లలోకి, ఇక డైలీ అదే చేస్తుంది.
కాకపోతే ఇవాళ కొన్ని రెండు వంకాయలు వేసాను.
మొన్న కూడా వేసామా?
వేసానా? వేసా.
మొన్న కూడా వేసావు, బాగుంది పచ్చడి.
దోశలు పిండి వేసారమ్మా, దోశలు కొట్టుకొని.
ఈరోజు పెందలాడే వెళ్ళాలటండి, కొంచెం దూరం వెళ్తున్నారు. ఏమో
దూరం వెళ్ళాలండి ఇవాళ మాత్రం.
మొత్తం కలిపి చెప్తున్నామమ్మా, టైం లేదుగా. మొత్తం చేయి. నిన్న దోశ పిండి ఈరోజు లేవు అసలు గుడ్లు.
ఇంట్లో తెచ్చి పెట్టుకోవాలి ఒక రోజు నన్ను.
ఆహా, తాతల ఇంటికి వెళ్ళాడు. గత్తర గత్తరగా అయిపోయింది. రోజు 9:15కి వెళ్ళేవాళ్ళు 8:30కి వెళ్తున్నారు.
ఇలా 8:30
8:30 దాటి ఎప్పుడో అయింది, 8:45.
45 అయిందా?
వాళ్ళు ఎక్కడ నీ ఒక్కరిని కూడా వదిలిపెట్టుకుంటారమ్మ, తీసుకురమ్మని చెప్పా.
వదిలిపెట్టేస్తాక దూర పొలం, దగ్గర పొలం అయితే ఓ 10 నిమిషాలు ఆగిపోయినా బాధలేదు. నా నెత్తి మీద గొడుగు శ్రీకాంత్ గబుక్కుని పెరిగి నా సొక్క ఏదో ఒకటి పెట్టుమా.
పచ్చడి కూడా టమాటా పచ్చడి అట్లోకి నిజంగా బాగుంటుంది, కానీ చికెన్ వేసుకుంది
చెప్పు తల్లి ఏమవుతుంది.
పచ్చడి.
అదేది పచ్చడి వేసి
అడుగున ఉప్పు సరిపోయిందా? ఉప్పు సాల్ట్ లేదుగా, అయిపోయిందిగా.
ఇదిగో పచ్చడి వేసా.
వేసా. మరి ఉప్పు సరిపోయింది.
మూతలు మారినాయి మా, అందుకే పట్టట్లేదు. అది సాల్ట్ లేదు.
గత్తర గత్తర అయిపోయింది, ఇప్పుడు పట్టింది.
అయిపోయింది, ఒకటి అయిపోయింది. పెరిగేది ఇంకొంచెం వస్తే.
పాలు కూర్చోడు
అమ్మ అసలు
ఇంట్లో పెడుతుంది పాలు. అది కాదు, అది పెరుగు, కింద పెరుగు.
అడుగుని పెరుగు ఉప్పు వేయలే. నేను అమ్మను అసలుకి, అయినా లిక్క అవసరం శనగలు.
పద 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 వచ్చేసింది. మేము బట్టలు సర్దుతుంది.
సంచేది అన్నం పెట్టుమా.
అన్నం పెట్టేది అమ్మకిచ్చి.
రెండు పెరుగు ఫ్రిడ్జ్లో పెట్టు. అవి రెండు ఆరు క్యారేజీలు.
2 ఆళ్ళు పెట్టావట.
రెండు మంచి నీళ్ళు ఇబ్బంది పడతాయి.
ఎందుకు చేసావు?
నిశేషం పెట్టుకో, మంచి నిశేషం పెట్టుకున్నావా? స్టీల్ది, స్టీల్ది.
నువ్వేం జడేసుకున్నావా?
రెండు మాది డబ్బా, మంచి డబ్బా రెండు తెచ్చిన నేను.
ఒకటి.
చేను కాంచి తెచ్చి.
ఆ పూలు పెట్టుకో రెండు.
ఈ బట్ట పట్టుకుందిగా, అదైతే పట్టింది ఇది బట్ట.
పట్టి చూడు, పట్టిద్ది పెట్టు.
కాదులే, దిక్కుగా.
దానికి మూతి లేదు కింద.
అందరా.
తీసుకోండి సంచి.
ఎక్కడున్నాయి పూలట?
పూలు నాకే తెలుసు. లేవు, అయిపోయినాయా?
ఇదెందుకు అది తెచ్చుకుంటుంది?
ఇది ఒకటే.
బాయ్ మా.
ఇది చేతికి ఒక కాగితం తెచ్చుకుందామని ఏం కనపడలేదు.
కవర్లా? అది అది తీసుకో, ఇది తీసుకో.
ఆ అమ్మాయి అక్కడ తెచ్చింది కదా చంద్రుడు కంటే.
ఏ అమ్మాయి మంచి జ్యోతి తెచ్చింది.
లే, వాళ్ళ ఇంట్లో ఉంది రెండు.
ఆ అమ్మాయి.
మా బాయ్.
ఈ సరదా తెచ్చావా?
ఈరోజు చల్లగా ఉంది వాతావరణం, మబ్బుగా ఉంది ఈరోజు. వాడా చూసారు ఎన్ని అంట్లు ఉన్నాయో. ఇప్పుడు ఎన్ని అంట్లు తోమేసరికి ఒక పావు గంట అయినా పట్టింది ఖచ్చితంగా. బయట అయితే మా నాన్న ఎత్తుకున్నాడు, ఇక ఆయన ఎత్తుకున్నాడు కాబట్టి నా పని నేను చేసేసుకోవచ్చు.
నువ్వు పోయించావంట బాగా.
వెళ్ళొచ్చాడు.
కనెక్షన్ కాడ కలుగు తీసి వస్తానంటివే. నిన్న అయిపోయిందా?
నాయనమ్మ వెళ్ళిందంట ఈరోజు.
ఆగు, నువ్వు ఒక కూలికి పోయిందంటలే. కూలికి పోయిందంటే ముసుగు గారికి.
అన్నీ తీయాలి.
ఏం బాగా రమ్ముకు పోలా? రమ్ముకు పోలా బాగా? లేదా? ఖమ్మం చేను అయితే, ఖమ్మం చేను అయితే
9, 8, 10, 11, 12.
ఇప్పుడైతే ఒక పావు గంట పట్టింది అంట్లన్నీ తోమటానికి. వీడు తీయమంటే తీయకుండా పోయాడు. పండి పండి ఇస్తా పండి, చాక్లెట్లు ఇస్తా పండి, ఇస్తా పా అన్న, తెస్తా పా. మా అబ్బాయి పుట్టినరోజు అప్పుడు చాక్లెట్. ఇప్పుడు నా చేతిలో మామూలుగా లేదు మీకు. రోజుకి రెండు రెండు ఇస్తా. పట్టు.
పడితే.
నువ్వు పట్టు.
Thanks అక్క.
ఇంకా ఇంకొంచెంసేపు నీకు రెండు రెండు ఇస్తా.
సరే.
పండి.
తిను.
కాగితాలు ఒకటి పడేస్తాడు.
నా ఇష్టం, ఎవరైనా పడేస్తా.
ఏయ్.
ఎవరైనా పడేస్తా, నా ఇష్టం.
ఏయ్.
నా ఇష్టం.
చాక్లెట్లు తినకూడదు, జలుబు చేసింది. నాకు ఒకటి అమ్మా. అన్ని కింద పడేశాడు నాన్న. వాడికి బాకు, వాడు తిండు.
ఆ పెట్ట, ఆ నోట పెట్ట ముసుక.
మళ్ళీ పెట్టు.
<laughs>